So this is very important. నేను I'm not going to put you on the tight spot saying that ఎందుకు ముట్టుకోలేదు రాజ్యాంగం అన్నది, కానీ బట్ ఈ రాజ్యాంగం అనే దాని మీద క్లారిటీ లేకపోతే, because civil services అనే ఒక steel frame of the nation article 311, 312 ద్వారా ఈ దేశంలో అస్తిత్వంలోకి వచ్చింది. ఈ సివిల్ సర్వెంట్స్ అనే వాళ్ళు they are governed by the constitutional, the articles, the constitution, and the same constitution is going to protect you all through your service. So అదొక్కటే కాకుండా అసలు ఈ సివిల్ సర్వెంట్ అనే వ్యక్తి, అది క్లర్క్ కావచ్చు, లేకపోతే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఎన్నికైన ఏ ఆఫీసర్ అయినా కావచ్చు, లేకపోతే స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఎన్నికైన ఆఫీసర్ కావచ్చు, లేకపోతే ఒక బెంచ్ అవతల కూర్చున్న ఒక న్యాయమూర్తి కావచ్చు, లేకపోతే ఏ పొలిటీషియన్ అయినా కావచ్చు, if they have no clarity on the constitution, even if you get all India number 1 rank, you are of no use, you'll be a burden. నా బ్యాచ్మేట్ ఒకతను, పేరు చెప్పను.